BRS పార్టీ అధికార ప్రతినిధిగా చెప్పుకుంటూ పార్టీని బలహీనపరిచే విధానాలకు పాల్పడుతున్న బూరుగు వంశీకృష్ణను బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం నుండి తొలగిస్తున్నట్లు యువజన విభాగం రామగుండం కోఆర్డినేటర్ దొమ్మెటి వాసు ప్రకటించారు. మేరకు శనివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో యువజన విభాగం కోఆర్డినేటర్ బాసంపల్లి జడ్సన్తో కలిసి దొమ్మెటి వాసు మాట్లాడుతూ పాఠశాలల యాజమాన్యాలను బెదిరింపులకు గురిచేస్తూ బీఆర్ఎస్ పార్టీకి వంశీకృష్ణ నష్టం కలిగిస్తున్నట్లు ఆరోపించారు. ఈ నేపథ్యంలో అతన్ని పార్టీ నుండి తొలగించాలని నిర్ణయించినట్లు తెలిపారు. పార్టీలో కూడా వంశీకృష్ణ ప్రాథమిక సభ్యత్వాన్ని రద్దు చేయాలని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ను కోరారు. కాంగ్రెస్ పార్టీ మోసాలను ప్రజల్లో ఎండగట్టి తిరిగి కేసీఆర్ను రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసేలా బీఆర్ఎస్ యువజన విభాగం కృషి చేస్తుందని చెప్పారు.
నమస్కారం. రామగుండం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం అని చెప్పుకుంటూ స్కూళ్ళల్లో, కాలేజీలలో పైసల వసూళ్ల కార్యక్రమానికి చేపట్టిన బురుగు వంశీకృష్ణను యువజన అధికార ప్రతినిధి నుంచి ఈరోజు తొలగిస్తున్నాం. అతనికి బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగానికి ఎటువంటి సంబంధం లేదు. అలాగే అతని పార్టీ సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని జిల్లా ఇన్ఛార్జి, రామగుండం ఇన్ఛార్జి చంద్రన్నకు మేము కోరుతా ఉన్నాం. ఇక ముందు ఎవరైనా కూడా బీఆర్ఎస్ పార్టీని సోషల్ మీడియాలో కానీ, బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ సోషల్ మీడియాలో వాట్సాప్లో, ఫేస్బుక్లో ఏమన్నా వాళ్ళని ఎవరైనా కించపరిచే విధంగా ఎవరైనా కూడా అలా చేసినా, అలాంటి పోస్టులు పెట్టినా ఎంతటి వారినైనా సహించేది లేదు. ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటూ ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక క్రమశిక్షణ పార్టీ. ఎవరికి ఇష్టం, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ పోకుండా పార్టీని కించపరిచే విధంగా మాట్లాడినా, ఎటువంటి పోస్టులు పెట్టినా కూడా పార్టీకి పరంగా చర్యలు తీసుకుంటాం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గోదావరిఖనిలో రామగుండం నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలను తీరును మేము దాన్ని తీసుకొని పార్టీ ఆదేశాల మేరకు పార్టీ క్రమశిక్షణ రాహిత్యంగా వ్యవహరిస్తున్నటువంటికి హెచ్చరిస్తున్నాం. పార్టీకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో కానీ అక్కడిక్కడ మాట్లాడినా కానీ మా దృష్టికి వచ్చింది. ఇటువంటి వ్యక్తులు వాళ్ళు ఉంటే మీ ఇష్టం వచ్చినట్టు అంటే చేస్తే ఊరుకునేది లేదు. దయచేసి మేము చెప్తున్నాం మీడియా వేదికగా, మీరు పార్టీ కార్యక్రమాలు పార్టీ అంటే ఇష్టం లేకుంటే మీరు బయటికి వెళ్ళిపోవచ్చు, మాకేం అభ్యంతరం లేదు. ఇందులోనూ ఉంటూ నమ్మక ద్రోహం చేస్తూ వెన్నుపోటు పొడవడం సరి అయినది కాదు. కాలేజీలలో పంట పోయి డబ్బులు వసూలు చేయడం, లేకుంటే బ్లాక్మెయిల్ చేయడం, ఇవన్నీ పార్టీకి వ్యతిరేకమైన పనులు ఇవి. బీఆర్ఎస్ పార్టీ అంటేనే క్రమశిక్షణ గల పార్టీ. ఇక్కడ కానీ రామగుండంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ కేసీఆర్ అడుగుజాడల్లో ఇప్పటి వరకు కేటీ రామన్న అడుగుజాడల్లో ఇక్కడ మా చంద్రన్న గారి అడుగుజాడల్లో క్రమశిక్షణతోని 20-24 సంవత్సరాల నుంచి మేము పార్టీలో పనిచేస్తున్నాం. ఏనాడు కూడా రిమార్కు రాకుండా ఎలాంటి నిందలు లేకుండా ఇక్కడ పార్టీని నడిపిస్తున్నాం అన్నగారి ఆధ్వర్యంలో. అటువంటిది మీరు బిషప్ నాగుల్లాగా దీంట్లో దొర్రి అనవసరమైన పార్టీ వ్యతిరేకమైన పనులు చేయడం కరెక్ట్ కాదు. బూరు వంశీ కృష్ణ లాంటి వాళ్ళు ఇంకెవరైనా ఉన్నా కూడా వారిని పార్టీ నుంచి తొలగిస్తాం. మరి ఇది చంద్రన్న గారిని ఒకటే కోరుతున్నాం ఇక్కడ నుండి, అన్నయ్య మీరు ఇలాంటి వాళ్ళను ఉపేక్షించకుండా పార్టీ వ్యతిరేకమైన పనులు చేస్తున్నటువంటి బూరు వంశీకృష్ణను తొలగించాలని మనవి చేసుకుంటున్నాం.
ఈ మీడియా సమావేశంలో నాయకులు కొలుగురి సాయి కుమార్, సకినాల ప్రతాప్, ఆవునూరి వెంకటేష్, కోడి రామకృష్ణ, హరికృష్ణ, రాము, వెంకటేష్, వేణు, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.